చనిపోతే ఇక ఆ కుటుంబంలో కూడా బ్రాహ్మణులు పాపం అందరూ బాధపడ్డారు. అయ్యో మన ఇంట్లో సేవ చేస్తుందే చక్కగా, ఎటువంటి మనకి అడ్డం చెప్పకుండా ఏ మాటలు కూడా ఎంతో బ్రహ్మాండంగా సేవ చేసింది, చనిపోయిందని చెప్పి అందరూ కూడా బాధపడ్డారు. పాపం ఆ పసిపిల్లవాడు మరి ఏం చేయాలి, ఆరేడు సంవత్సరాలు అతనికి ఏం చేయాలి అని చెప్పని అతను దిక్కులేని వాడు అయిపోయాడు. నాకున్న ఒక్క దిక్కు అమ్మే కదా, ఆ తల్లి కూడా పోయింది, ఇక నేను ఇంట్లో ఉండి ఏం చేసేది అని చెప్పని అతను ఆ ఇల్లు వదిలేసి అడవుల్లోకి వెళ్ళిపోయాడు. ఏకాకిగా తిరుగుతూ ఉన్నాడు. ఇక దిక్కు మొక్కు లేదు. నారాయణ మంత్రం స్మరిస్తూ ఉన్నాడు, తిరుగుతూ ఉన్నాడు, తిరుగుతూ ఉన్నాడు. ఒక నెల రోజులు అలా తిరుగుతూ ఉండిపోయాడు. తర్వాత ఇక అతనికి అన్నపానీయాలు ఎక్కడి నుంచి వచ్చినాయో ఏమిటో మనకు తెలియదు. అడవిలో ఎలా జరిపాడు. సింహాలు పులులు కూడా వచ్చి అతని దగ్గరికి ఏమి చేయలేకపోయాయి ఆ నారాయణ మంత్ర ప్రభావం చేత. తర్వాత ఒకరోజు ఒక కొలనులో నీళ్లు తాగుతూ ఉంటే ఆ నీళ్లు తాగేటప్పుడు ఆయన నారాయణ మంత్రాన్ని స్మరించుకుంటూ, దేవదేవా మహానుభావ నారాయణ, ఒకసారి నాకు కనిపిస్తే బాగుంటుందని చెప్పని ఒక చిన్న కోరిక కోరుకున్నాడు ఆ పసివాడు. అప్పుడు శ్రీమన్నారాయణుడు అలా లీలగా అలా వచ్చి అలా కనిపించి వెళ్ళిపోయాడు. గత